హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన నోరూరించే మామిడికాయ నిల్వ పచ్చడిని పక్క కొలతలతో సంవత్సరమంతా ముక్క మెత్తబడకుండా రుచిగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ మామిడికాయ నిల్వ పచ్చడి తయారు చేసుకోవడానికి నేనైతే చిన్న రసాల మామిడికాయలు తీసుకొని వాటర్లో వేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తడి అనేది అస్సలు లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఆరిన మామిడికాయల్ని ఇలా మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేసుకొని, కట్ చేసిన తర్వాత కూడా ఒక కాటన్ క్లాత్తో మరొకసారి బాగా తూడ్చుకోవాలి. తూడ్చుకున్న మామిడికాయ ముక్కల్ని ఇక్కడ నేను గిన్నె కొలతలతో చెప్తున్నాను కాబట్టి మీకు నచ్చిన గిన్నెని తీసేసుకొని కొలుచుకోండి. ఇక్కడ నేనైతే పెద్ద చెమ్ముని తీసుకొని కొలుస్తున్నానండి. ఈ చెమ్ముతో 6 చెమ్ముల దాకా నాకు మామిడికాయ ముక్కలు వచ్చాయన్నమాట. నెక్స్ట్ ఈ మామిడికాయ ముక్కల్లోకి సాల్ట్ అనేది అస్సలు వేయకూడదండి. రాళ్ళ ఉప్పు తీసుకొని ఎండలో బాగా ఎండబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలండి. మనం సాల్ట్ వేస్తే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉండదన్నమాట. మనం ఏ చెమ్ముతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే చెమ్ముతో ఒక చెమ్ము దాకా ఉప్పు వేసుకోండి. అదే చెమ్ముతో ఒక చెమ్ము దాకా కారం కూడా వేసుకోండి. ఇక్కడ నేను ఎండుమిరపకాయల్ని మరాడించిన కారం వేస్తున్నానండి. మీరు ఊరగాయ కారం వేసుకున్నట్లయితే మరొక 5-6 టేబుల్ స్పూన్ల దాకా ఎక్కువ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఆవపిండి పచ్చిదే వేస్తున్నానండి. ఆవాలని గ్రైండ్ చేసుకొని మనం ఏ చెమ్ముతో అయితే ముక్కలు కొలుచుకున్నామో అదే చెమ్ముతో ముక్కాలు భాగం వరకు వేసుకోండి. మిగతా పావు భాగం అనేది మెంతుల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా ఇంగువ పొడి వేసుకోండి. ఇంగువ పొడి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. స్కిప్ చేయకుండా వేయండి. నెక్స్ట్ ఇందులోకి పావు కేజీ దాకా తొక్కు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను మామిడికాయ ముక్కలన్నిటిని కూడా ఇలాంటిది పెద్ద పాత్రలోకి వేసానండి. ఇలాంటి పాత్రలో అయితే మనకి ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా పడతాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోకి మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి మసాలా పొడులన్నిటిని కూడా వేసుకోండి.
నెక్స్ట్ ఇప్పుడు ఈ మసాలా పొడులన్నీ కూడా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా ముందే మసాలాలన్నీ పట్టించిన తర్వాత ఇందులోకి నేను వేరుశనగ నూనెను వేస్తున్నానండి. పచ్చళ్ళకి వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుందండి. మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకుంటున్నామో అదే కప్పుతో నేను 3 కప్పుల దాకా వేరుశనగ నూనె వేస్తున్నానండి. 3 కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ నూనె మసాలా పొడులన్నీ కూడా ముక్కలకి పట్టేటట్లుగా బాగా రుద్దుతూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటేనే మనకి మసాలాలన్నీ కూడా మామిడికాయ ముక్కల్లోకి చక్కగా పడతాయి అన్నమాట. చూడండి, మనం వేసుకున్న మసాలాలు నూనె మొత్తం కూడా ముక్కలకి పట్టేటట్లు ఇలా బాగా కలుపుకోవాలండి. మామిడికాయ ముక్కలు అనేది ఇప్పుడు చూడడానికి కొంచెం పొడి పొడిగా ఉన్న ఊరిన తర్వాత ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతుందండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల పైన మూత పెట్టి ఒక 3 రోజుల వరకు ఊరనివ్వాలండి. ఇక్కడ నేను 3 రోజుల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, పచ్చడి అనేది బాగా ఊరి ఆయిల్ కూడా పైకి సపరేట్ అయింది కదా. ఇప్పుడు పచ్చడిని అంతా కలిసేటట్లు చక్కగా మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నట్లయితే ఎంతో నోరూరించే మామిడికాయ నిల్వ పచ్చడి రెడీ అయిందండి. ఈ పచ్చడిని ఏదైనా జాడీలోకి కానీ ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలోకి కానీ స్టోర్ చేసుకున్నట్లయితే మనకి పచ్చడి అనేది ముక్క మెత్తబడకుండా సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. సో మరి ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో టేస్టీగా ఈజీగా మామిడికాయ నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన Rajis homely కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.